గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం నాచారం గ్రామంలో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లి నూతన దేవాలయం నిర్మించి గంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమం గత రెండు రోజులుగా వైభవంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా గంగపుత్ర సంఘం అధ్యక్షుడు శీలం కుమార్ మాట్లాడుతూ గంగమ్మ తల్లి అనుగ్రహంతో అందరూ బాగుండాలని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లి నూతన దేవాలయం నిర్మించి గంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అందరి సహాయ సలహాలతో నిర్వహించడం జరుగుతుందని, శనివారం అమ్మవారి ప్రతిష్ఠ, అమ్మవారి కళ్యాణం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయటం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంగపుత్ర సంఘం అధ్యక్షుడు శీలం కుమార్, ఉపాధ్యక్షుడు శీలం నర్సింగారావు, కార్యదర్శి శీలం నర్సింలు, శీలం శ్రీనివాస్, శీలం రాజు, ఎర్రబోయిన రాజు, ఎర్రబోయిన ప్రభాకర్, శీలం యాదగిరి, ఎర్రబోయిన నర్సింగారావు, ఇస్తారి బాలయ్య, పోషయ్య, శీలం రాజయ్య, నాచారం గ్రామస్తులు, గంగపుత్ర సంఘం సభ్యులు, యువకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం, గంగపుత్ర సంఘం, మండల్ వర్గల్, జిల్లా సిద్దిపేట్. మా గ్రామంలో కొత్తగా నిర్మించిన దేవాలయము గంగ గంగమ్మ గుడి. నిన్న ఎంత తారీఖు? మొన్న నిన్న
నిన్న
తారీఖు నిన్న ఇరవై రెండు తారీఖు నుంచి అమ్మవారి ఊరేగింపు అయింది.
ఇరవై రెండు
ఇరవై రెండు తారీఖు నాడు, ఇరవై మూడు తారీఖు నాడు అమ్మవారి యజ్ఞము, హోమాలు జరి జరిగినాయి.
ఇరవై మూడు యజ్ఞం, అభిషేకం,
రేపు ఇరవై నాలుగు ఇరవై నాలుగు నాడు అమ్మవారి ప్రతిష్ట మరియు లగ్నము మరియు గజస్తంభము మరియు అమ్మవారి ప్రతిష్ట జరపబడును. మరియు సాయంత్రము నాలుగు గంటలకు బోనాలు కూడా తీయబడును.
కోడి బియ్యాలు,
మళ్ళా ఓడిబియ్యాలు అమ్మవారికి కళ్యాణము కళ్యాణము జరిపినచో ఓడిబియ్యము అమ్మవారికి పోయగలరు.
కళ్యాణం చుట్టుపక్కల
చుట్టుపక్కల గ్రామాల ప్రజలు
సంఘానికి అందరికీ నమస్కారము. ఊరూరు అందరికీ నమస్కారము. అందరూ గంగమ్మ పండుగకు రావాలని ఆహ్వానము అందరికీ విలువ చేసినాము, తెలియజేసినాము. అందరు రావాలి. నిన్న నుంచి ప్రతిష్ఠ జరిగింది. ఇవాళ నుంచి అన్న భోజనం శుక్రవారం నుంచి నడుస్తుంది. రేపు శనివారం కూడా కోడి బియ్యము, అన్నదానము అన్నీ ఉన్నాయి. వచ్చి అందరూ అమ్మవారి లగ్గం ఉంది, కోడి బియ్యాలు ఉన్నాయి, అన్నదిన అన్నాలు అన్నదానాలు ఉన్నాయి.
అమ్మవారి లగ్నం ప్రతిష్ట.
అందరు వచ్చి మంచిగా భోజనం చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాం.
ప్రతిష్ట.
ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాలు గంగమ్మ గంగమ్మను ప్రతిష్ఠించి కళ్యాణము,
యజ్ఞము.
యజ్ఞము ఇంకా ఇతర కార్యక్రమాలన్నీ ప్రారంభించడం జరుగుతుంది. కావున కళ్యాణం జరిగిన తర్వాత తీర్థప్రసాదాలు పెట్టడం జరుగుతుంది.
తీసుకురావాలి తీసుకు
అందరు గ్రామాల నుంచి వచ్చేసి మా యొక్క
తీర్థప్రసాదాలు
దేవాలయానికి వచ్చేసి అందరూ తీర్థప్రసాదం సేకరించాలని కోరుతున్నాము.
మన
అందరికీ నమస్తే. గంగపుత్ర సంఘం తరపు నుంచి, ఊరి అందరి తరపు నుంచి కొత్తగా నిర్మించిన గంగపుత్ర గంగమ్మ గంగామాత గుడి ఇక్కడ పెద్ద చెరువు కట్ట దగ్గర చాలా పెద్ద పెద్ద ఎత్తున నిర్మించడం జరిగింది గంగపుత్ర సంఘం తరపు నుంచి. దీని ఈ ఆహ్వా ఈ ఈ తరపు నుంచి ఆహ్వానించిన పండగ ఏమైతే ఉందో ఇది అందరికీ ఆహ్వానితులే.
పండుగకు అందరినీ.
ఎంతమంది అయినా రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఎక్కడి నుంచి అయినా రావచ్చు, స్టేట్ లెవెల్ అయినా ఎక్కడైనా సరే, ఇండియా నేషనల్ ఎక్కడైనా సరే అందరికీ ఒకటే, అందరికీ ఒకటే మాత, అందరికీ ఒకటే దేవుడు. అందరూ ఆహ్వానితులే, అందరూ వచ్చి ఆహ్వానం చేయొచ్చు. ఇరవై ఈ పండగ ఇరవై నిన్న నుంచి మొదలైంది.
ఇరవై రెండు
గంగపుత్ర సంఘం నుంచి అమ్మవారిని తీసుకురావడం జరిగింది. నిన్న నిన్న సాయంత్రము ఎన్ని గంటలకి?
నాలుగు గంటలకు.
నిన్న సాయంత్రం అమ్మవారిని గంగాపుత్ర సంఘం నుంచి తీసుకొచ్చి ఇక్కడ.